క్రీడా స్ఫూర్తితో ఆటలు ఆడాలని, భవిష్యత్ కాలంలో భారత క్రీడాకారులుగా ఎదగాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సూచించారు. స్థానిక ఆర్డిటి స్టేడియంలో జరిగిన ఏసిఏ అండర్ నైన్టీన్ క్రికెట్ టోర్నీ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై ఆంధ్ర ప్రెసిడెంట్ వర్సెస్ బరోడా జట్ల మధ్య నిర్వహించిన మ్యాచ్కు టాస్ ద్వారా టోర్నీని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రికెట్ టీంల క్రీడాకారులను పరిచయం చేసుకుని వారిలో ఉత్సాహాన్ని నింపారు. అనంతరం జిల్లా కలెక్టర్ క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ అనంత వేదికగా జరుగుతున్న క్రికెట్ టోర్నీలో భవిష్యత్ భారతదేశ క్రీడాకారులుగా రాణించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్, అనంతపురం జిల్లా క్రికెట్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నగరంలోని ఆర్డీటీ క్రీడా మైదానంలో ఏసీఏ అండర్ నైన్టీన్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం తనకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. అన్ని క్రీడలకు అనంతపూర్ ఆర్డీటీ చాలా గర్వకారణమని కొనియాడారు.